హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనిప్పుడు రాజ్ దీప్ సర్దేశాయ్ విరచిత అంశంగా భారత ఎన్నికల వ్యవస్థ సందేహాస్పదమా అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భారత ఎన్నికల వ్యవస్థ సందేహాస్పదమా? ఇక వినండి. మన ప్రజాస్వామ్య కురుక్షేత్రం ధర్మక్షేత్రమేనా? భారతదేశ ఎన్నికలు స్వేచ్ఛాయుతము, న్యాయబద్ధమైనవేనా? పాలకపక్షం పాల్పడుతున్న ఎన్నికల అక్రమాలు ఓటరు జాబితాలను రూపొందించే దశ నుంచే ప్రారంభమవుతున్నాయని, ఇందుకు భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తోడ్పడుతుందని ఆరోపిస్తూ ఆ రాజ్యాంగ సంస్థకు వ్యతిరేకంగా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చేస్తున్న రాజీలేని పోరాటంతో ప్రారంభమైన చర్చ అది. ప్రశస్త సేవలు అందిస్తున్న ఒక ప్రజాస్వామిక సంస్థను అప్రతిష్ట పాలు చేసేందుకే కాంగ్రెస్ నాయకుడు అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని మోదీ ప్రభుత్వ మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. అధికారంలో ఉన్నవారికి ఇబ్బందికరమైన ప్రశ్నలు సంధించేందుకు సాహసించిన ఏకైక నాయకుడు రాహుల్ అని ఆయన విధేయులు వాదిస్తున్నారు. ఈ వాద ప్రతివాదాల రణగణధ్వనిలో మన మౌలిక ప్రశ్న, భారతదేశంలో ఎన్నికలు నిజంగా స్వేచ్ఛాయుతంగా పక్షపాతరహితంగా జరుగుతున్నాయా అన్నదానిపై నిష్పాక్షిక సమాధానాన్ని కోల్పోయింది. ఆ ప్రశ్నకు సమాధానంగా నేను ఒక జర్నలిస్ట్గా ఒక ప్రతిపాదన చేస్తున్నాను. భారతదేశంలో ఎన్నికలు చాలా వరకు స్వేచ్ఛాయుతమే, కానీ అవి తప్పకుండా నిష్పాక్షికంగా జరుగుతున్నాయని చెప్పలేము. జవహర్లాల్ నెహ్రూ, అవును, ఇప్పుడు విమర్శలు అవహేళనలకు గురవుతున్న ఆదర్శవాది నెహ్రూజీ. ఆయన స్వాతంత్రానంతరం సమస్త భారత ప్రజలకు వయోజన ఓటు హక్కు లభింపజేయటంలో ప్రముఖ పాత్ర వహించారు.
సార్వత్రిక వయోజన ఓటు హక్కు కల్పించడం చరిత్రలోనే అతి పెద్ద జూదం అని రాజ్యాంగ సభలో చాలామంది కొట్టివేశారు. భారత గణతంత్ర రాజ్యం మరింతగా విచ్ఛిన్నమయ్యేందుకే అది దారితీస్తుందని కూడా వారు హెచ్చరించారు. 18 సార్వత్రిక ఎన్నికల అనంతరం ఎన్నికల ప్రజాస్వామ్యం పట్ల తన నిబద్ధత జూదం కాదని, భవిష్యత్తును సముజ్వలంగా నిర్మించేందుకు ఉద్దేశించిన ప్రజాస్వామిక పెట్టుబడి అని, అది సమున్నత చారిత్రాత్మక లబ్ధిని సమకూర్చిందని గట్టిగా వాదించే సౌలభ్యాన్ని నెహ్రూకు చరిత్ర సమకూర్చింది. 1952లో ప్రప్రథమ సార్వత్రిక ఎన్నికలు 6 నెలల పాటు జరిగాయి. వాతావరణ సంబంధమైన ఏర్పాట్ల పరమైన సవాళ్ల కారణంగా ఆ ఎన్నికల ప్రక్రియ సుదీర్ఘంగా సాగింది. దేశవ్యాప్తంగా 1,96,000 పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. వాటిలో 27,527ను మహిళలకు రిజర్వ్ చేశారు. ఆనాడు దేశంలో 17 కోట్ల 32 లక్షల మంది అర్హులైన ఓటర్లు ఉన్నారు. వారిలో 45% మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. 2024లో 18వ సార్వత్రిక ఎన్నికల నాటికి దేశంలో అర్హులైన ఓటర్లు 96 కోట్ల 80 లక్షల మంది ఉన్నారు. దేశవ్యాప్తంగా 10,50,000 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అర్హులైన ఓటర్లలో 64 కోట్ల 60 లక్షల మంది ఓటర్లు, అంటే 65.9% మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. కిరాయి గూండాలు పోలింగ్ బూతులను పూర్తిగా స్వాధీనం చేసుకున్న రోజులు, దేశంలోని కొన్ని ప్రాంతాల్లో బోగస్ ఓటింగ్ అనేది ఒక పరిపాటిగా ఉన్న రోజులు కూడా గుర్తు చేసుకుందాం. ఒక పోలింగ్ బూత్ను స్వాధీనం చేసుకున్న ఘటనకు నేను జర్నలిస్టుగా ఒక ప్రత్యక్ష సాక్షిని. 1990లో మహారాష్ట్ర విధానసభ ఎన్నికల్లో ముంబైలోని ఉమేర్ ఖాదీ ప్రాంతంలో ఆ ఘటన చోటు చేసుకుంది. మతపరమైన భావోద్రేకాలు ప్రబలంగా ఉన్న పరిస్థితుల్లో ఆ ఎన్నికలు జరిగాయి. ముంబైలోని ఒక నియోజకవర్గంలో శివసేన, ముస్లిం లీగ్ అభ్యర్థులు ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నారు. ఇరుపక్షాల వారు పోలీసులను లెక్క చేయకుండా పోలింగ్ బూతులను స్వాధీనం చేసుకుని బ్యాలెట్ పత్రాలపై తమ అభ్యర్థికి అనుకూలంగా ముద్రలు వేశారు. అప్పటికి ఇంకా ఈ ఈవీఎంలు లేవు. టీవీ ఛానల్స్ ముందునాటి రోజులవి.
ఓటర్లు ఇప్పుడు గతంలో కంటే చాలా చైతన్యశీలురుగా ఉన్నారు. తమ ప్రజాస్వామ్య హక్కుల గురించి వారికి మెరుగైన అవగాహన ఉన్నది. గత కాలంలో జాట్ దబాంగ్ శక్తివంతులు. ఆ జాట్ దబాంగులు సృష్టించిన దౌర్జన్యపూరిత పరిస్థితుల కారణంగా తమ తమ అవ్వలు, తాతలు, తల్లిదండ్రులు ఓటు వెయ్యలేకపోయేవారని హర్యానాలో నా పర్యటనల సందర్భంగా జర్నలిస్టుగా గ్రామీణ దళితులు పలువురు వివరించారు. అణగారిన కులాల వారిలో ప్రజాస్వామిక చైతన్యం బాగా ఉన్న రోజులు ఇవి. ప్రస్తుత కాలంలో అందున 24 గంటల న్యూస్ ఛానల్స్ యుగంలో అటువంటి ఘటనలు జరగటం అసంభవమే. అనేక అసమానతలు ప్రబలంగా ఉన్న మన సమాజంలో ఓటింగ్ రోజు ఒక విధంగా అరుదైన పౌర సమానత్వం వర్ధిల్లే శుభదినంగా ఉన్నది. ఆ రోజున జామ్నగర్ ఆయిల్ రిఫైనరీ కార్మికుడికి, ముఖేష్ అంబానీకి ఒకే విధమైన ఓటింగ్ హక్కు ఉంటుంది. ముంబైలోని ధారావి మురికివాడ వాసి కూడా గౌతమ్ అదానీలా టీవీగా పోలింగ్ బూత్లోకి ప్రవేశిస్తాడు. భారత ఎన్నికలు చాలా వరకు స్వేచ్ఛాయుతమైనవే అయినప్పటికీ అవి తక్కువ నిష్పాక్షికతతో జరుగుతున్నాయి. సమాన అవకాశాలు కల్పించడం అనేది ఎన్నికల ప్రజాస్వామ్య ప్రాథమిక విశ్వాసం. పోటీ చేసే ప్రతి అభ్యర్థికి విజయావకాశాలు సమానంగా ఉండాలి. అయితే ఇప్పుడు అసమ పోటీలు మాత్రమే జరుగుతున్నాయి. అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థి తన ప్రత్యర్థుల కంటే అనేక ఎక్కువ అనుకూలతలు కలిగి ఉంటున్నాడు. అపార ధనబలం, సదా అందుబాటులో ఉండే ప్రభుత్వ వ్యవస్థల కారణంగా అధికార పార్టీ అభ్యర్థికి అనేక అనుకూలతలు సమకూరుతున్నాయి. ధనబలం అనేది మొదటి నుంచి ఉన్నది. కాంగ్రెస్ ఆధిపత్య పార్టీగా ఉన్న కాలంలో ఆ పార్టీకి అపార ఆర్థిక వనరులు అందుబాటులో ఉండేవి. కాంగ్రెస్ ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులకు అటువంటి అవకాశాలు ఉండేవి కావు. ధనబలమే గెలుపు ఓటముల్లో నిర్ణయాత్మక శక్తి కానప్పటికీ డబ్బు అపరిమితంగా ఉన్న పార్టీలకు చెప్పుకోదగ్గ విజయావకాశాలు పుష్కలంగా ఉంటాయి. వ్యాపార పారిశ్రామిక వర్గాల నుంచి ఆర్థిక వనరులు ఏదో ఒక విధంగా అన్ని పార్టీలకు లభిస్తాయి. అయితే ప్రభుత్వ వ్యవస్థలను ఎలా ఆయుధీకరణ చేస్తున్నారు అన్నదే గెలుపు ఓటములను నిర్ణయాత్మకంగా ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ప్రభుత్వ ఏజెన్సీలను నిస్సిగ్గుగా దుర్వినియోగపరిచి అధికార పక్షం అభ్యర్థులు పోటీలో ముందుండేలా చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్థానిక పోలీసుల సహకారంతో రాజకీయ ప్రత్యర్థులను లక్ష్యంగా చేసుకుంటున్నారు. ప్రభుత్వ నిధులు పూర్తిగా అందుబాటులో ఉండటం అధికారంలో ఉన్న వారికి ఒక ప్రధాన అనుకూలత. ఎన్నికలు జరిగిన ప్రతిసారి అధికార పార్టీ పన్ను చెల్లింపుదారుల సొమ్మును సంక్షేమ ప్రయోజనాల పేరిట సంభావ్య అనుకూల ఓటర్లకు పంపిణీ చేస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం రేవడి, అదే ఉచితాలు, ఈ రేవడి రాజకీయాలపై చర్చ జరగాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. చిత్రం ఏమిటంటే ఓట్లకు నోట్లు ఆటలో ఇప్పుడు బీజేపీయే అగ్రగామిగా ఉన్నది. మహారాష్ట్రలో లడ్కీ బహిన్ పథకం లేదా బీహార్లో ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన, వీటి కింద మహిళలకు 10,000 రూపాయలు ఇవ్వడం ఇలాంటి మొదలైనవి అందుకు నిదర్శనాలు. మీడియా కథనాలను ప్రభావితం చేసేందుకు, నియంత్రించేందుకు ప్రభుత్వాధికారాలను ఉపయోగిస్తున్నారు. ఎన్నికలకు ముందు ప్రచార పర్వంలో భాగంగా వాణిజ్య ప్రకటనలతో మీడియా సంస్థలకు విశేష ఆర్థిక లబ్ధి సమకూరుస్తున్నారు. దీనివల్ల ప్రతిపక్షాలకు మీడియాలో న్యాయంగా లభించవలసిన ప్రాధాన్యం లభించటం లేదు. భారత ఎన్నికల సంఘం విషయానికి వద్దాం. ఎన్నికల సమయంలో అపరిమిత అధికారాలు చెలాయించగల ఈ రాజ్యాంగ సంస్థ అన్ని పార్టీలకు సమాన అవకాశాలు లభించకపోవటంపై దృష్టి పెట్టేందుకు నిరాకరిస్తుంది. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆదాయ పన్ను శాఖ కాంగ్రెస్ పార్టీకి 1990 నాటి వ్యవహారాలకు సంబంధించి నోటీసులు జారీ చేసింది. ఆ పార్టీ బ్యాంకు ఖాతాలు స్తంభింపజేసింది. ఈసీఐ అదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మౌనంగా ఉండిపోయింది. ఎన్నికల ప్రచారంలో మతపరమైన భావోద్రేకాలు రెచ్చగొట్టే ప్రకటనలు చేసిన వారిపై చర్యలు కూడా చేపట్టలేదు. పెయిడ్ న్యూస్ అనే దురాచారం బాగా ప్రబలిపోయింది. ఇక ఇప్పుడు ఓటరు జాబితాలలో మార్పులు చేర్పుల్లో అవకతవకల గురించి వార్తలు ముమ్మరంగా వెలువడుతున్నాయి. వీటికి ప్రతిస్పందనగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టింది. తొలుత ఈ కార్యక్రమాన్ని అమలుపరుస్తున్న బీహార్లోనే దానిపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కర్ణాటకలో ఓటరు జాబితాల్లో మోసాలపై ఎఫ్ఐఆర్ దాఖలైనప్పటికీ పోలీసు దర్యాప్తునకు సహకరించేందుకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నిరాకరిస్తుంది.
ఎన్నికల సంఘం అధికార పక్షం ఒత్తిళ్లకు లొంగకుండా సక్రమంగా వ్యవహరించడమే కాకుండా తన విద్యుక్త ధర్మాన్ని చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నట్లు కనిపించడం కూడా నిష్పాక్షిక ఎన్నికలకు చాలా ముఖ్యం. తటస్థ మధ్యవర్తిగా ఉండవలసిన రాజ్యాంగ సంస్థ ఇప్పుడు ఒక పక్షానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వైఖరి భారత ప్రజాస్వామ్యానికి మేలు చేయదు. ఇక భారతదేశ ప్రప్రథమ ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్ జీవిత కథ ఆధారంగా ఒక బయోపిక్ను నిర్మించేందుకు నెట్ఫ్లిక్స్ సంకల్పించింది. గణిత శాస్త్రవేత్తగా శిక్షణ పొంది ఐసీఎస్ అధికారి అయిన విద్వజ్ఞుడు సుకుమార్ సేన్ ఆధునిక భారత ప్రజాస్వామ్య నిర్మాతగా ఆయన వారసత్వం సమున్నతమైనది. నెట్ఫ్లిక్స్ రూపొందించే ఆయన బయోపిక్ విడుదలైనప్పుడు ఎన్నికల సంఘం ప్రధానాధికారి, ఆయన సహచర ఎన్నికల కమిషనర్లు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇతర ఉన్నతాధికారులు తప్పక చూస్తారని, చూడాలని ఆశిస్తున్నాను. సుకుమార్ సేన్ ఆయన నుంచి వారు స్ఫూర్తి పొందాలి. మానవ దేహంలోని ఒక కీలక భాగం వెన్నెముక. అదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పునః పొందవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ వెన్నుముకను పొందవలసిన కీలక భాగం ఇలా ఎంతైనా అవసరం ఉన్నదని ఈ వ్యాసకర్త సీనియర్ జర్నలిస్ట్ రాజ్ దీప్ సర్దేశాయ్ భారత ఎన్నికల వ్యవస్థ సందేహాస్పదమా అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.